వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పూర్తయ్యాయి. ఓట్ల లెక్కింపు వచ్చే నెల 4న జరుగుతుంది. అయితే ఇప్పటికే కూటమి గెలుపుపై సర్వత్రా ఒక నమ్మకం అయితే ఏర్పడిపోయింది. అధికారికంగా ఫలితం వెలువడే వరకు ఒకంత ఉత్కంఠ తప్పదు. కానీ గెలుపు గుర్రాలు ఏవి, పరాజయం పాలై పలాయనం చిత్తగించేది ఎవరు అన్న విషయంలో రాష్ట్రంలో ఎన్నికలపై జరుగుతున్న బెట్టింగ్లు బట్టి సులువుగానే అర్థమవుతోంది. మరీ ముఖ్యంగా పలు నియోజకవర్గాల్లో గెలుపు ఎవరిది అని కాకుండా అక్కడ కూటమి అభ్యర్థికి వచ్చే మెజారిటీ ఎంత అన్న విషయంపైనే భారీగా బెట్టింగ్లు జరుగుతుండడం చూస్తుంటే ఆశ్చర్యం కలగక మానదు. ఈ విషయమే వైసీపీలో రోజు రోజుకు ఆందోళన పెరిగిపోయేలా కనిపిస్తోంది. ఇప్పుడు ఉండి నియోజకవర్గమే తీసుకుంటే ఈ నియోజకవర్గం నుంచి కూటమి బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసిన రఘురామకృష్ణరాజు మెజారిటీపై పెద్ద ఎత్తున బెట్టింగ్లు జరుగుతున్నాయి. రఘురామకృష్ణరాజు గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా నరసాపురం లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అయితే ఆ తరువాత jagan విధానాలతో తీరుతో విభేదించి రెబల్గా మారారు. ఆ క్రమంలో jagan సర్కార్ ఆయనపై కక్ష కట్టింది. ఆయనపై అనర్హత వేటు వేయాలంటూ లోక్సభ స్పీకర్ను కోరింది. అయితే లోక్సభ స్పీకర్ ఏ నిర్ణయం తీసుకోలేదు. పాలనాపరమైన లోపాలను ఎత్తి చూపిన కారణంగా అనర్హత వేటు వేసే అవకాశం లేదని పరిశీలకులు అప్పట్లోనే విశ్లేషించారు. దీంతో రఘురామకృష్ణరాజుపై కక్ష కట్టిన jagan సర్కార్ ఆయన్ని అరెస్ట్ చేయించి కస్టడీలో చిత్రహింసలకు గురి చేసింది. ఆ తర్వాత కూడా ఆయనకు థ్రెట్ కంటిన్యూ అయింది. దీంతో 4 సంవత్సరాల పాటు ఆయన సొంత నియోజకవర్గంలో అడుగుపెట్టలేని పరిస్థితి ఎదుర్కొన్నారు. దరిమిలా ఆయన వైసీపీకి రాజీనామా చేసి ఎన్నికలకు కొద్ది రోజుల ముందు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆ పార్టీ అభ్యర్థిగా ఉండి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉండి నుంచి రఘురామకృష్ణరాజు విజయంపై ధీమా వ్యక్తమవుతోంది. విజయం కాదు, భారీ మెజార్టీ సాధిస్తారంటూ బెట్టింగ్లు కూడా జరుగుతున్నాయి. ఉండిలో రఘురామకృష్ణరాజుకు 15,000కు పైగా మెజార్టీ వస్తుందని చాలా మంది బెట్టింగ్లు కడుతున్నారు. కొందరు విజయం తథ్యం, కానీ మెజార్టీ అంత ఉండే అవకాశం లేదని బెట్టింగ్లకు దిగుతున్నారు. విశ్వసనీయంగా అందిన సమాచారం ప్రకారం రఘురామరాజు విజయం ఖాయమంటూ 35 కోట్ల రూపాయలకు పైగా బెట్టింగ్లు జరిగాయని సమాచారం. కొన్ని ప్రాంతాల్లో అయితే భూములకు కూడా బెట్టింగ్లు పెట్టారని చెప్తున్నారు. చూడాలి జూన్ 4న ఏ ఫలితం రాబోతోందో.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.